న్యూ కేటగిరి విభాగంలో రెండవ జత అయినటువంటి ఇప్పటి నుంచి పోటీ మొదలవుతుంది. ఎలక్షన్ల కౌంటింగ్. శ్రీ సువర్చల సహిత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ వెనకాల గ్యారంటీ లేదు ఉన్నారు మహానుభావులు, జాగ్రత్త. 70,000 రూపాయల కట్ట కట్ట ఆశావాసి గారు మరి వెనకలున్నారు మరి సంత మాగులురా మజాకనా చూసుకోవాలి మరి. కేకలు కట్టాలా, కేరింతలు రావాలా? నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి. నివారిస్తున్నారు పో. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో రాలే స్పందన లేదు. కేకలు చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు పెట్టాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు. కానీ వెనకలున్నారు గ్యారంటీ లేదు సొమ్ము. 70,000 రూపాయల కట్ట కట్ట. కేక! పుష్ప అంటే ఫ్లవర్ అని కట్టివా? ఫైర్ తగ్గని ఎవరు తొక్కు ఎక్సిలేటర్ మీద కాలు తీసేయాల. పూర్తిగా టచ్ కావాలి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 4 నిమిషాల 44 సెకండ్లలో. అనగా ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. క్యారే సిట్టింగ్ రా వీరయ్య బిడ్డన్రా, సింగిల్ గా ఉన్న దిల్లంటే గుంపులుగా రండ్రా. తొక్కల ఎలకలన్నారు గ్యారంటీ లేని సొమ్ము లక్ష్మయ్య చౌదరి గారు 70,000 రూపాయల కట్ట, చిన్నవామిరెడ్డి గారు వెంకటరెడ్డి గారి కట్ట కట్ట. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. మూడవ జత వారు పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు వారు బయలుదేరావాలి. GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దపట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు పెట్టాలా? ఆహా! కెవ్వు కేక! ఆహా! ఆ మనిషిని పక్కన పెట్టాలి. ఏం పా నువ్వు క్వార్టర్ తెచ్చివే ఆఫ్ తెచ్చివే? ఈ టైంలో ఇల్లేదంటే ఆఫీస్ పెట్టే మధ్యాహ్నం చేసింటాడు. సైడ్ పోవాలా?
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్యగారిపల్లి వారి జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అక్కడనే కొట్టుకుంటాను ముళ్ళు, తగ్గలే పెరగలే. మూడవ జత వారు పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా బయలుదేరి రావాలి. ఎవ్వ కేక, ఒకసారి కేక పెట్టాలా? ఆశామాషి గారు మరి సిలేకంపల్లి బండ మంటెక్కుతుందిరా. 70,000 ఆశామాషి అనుకుంటారా? కేక భగవంత్ కేసరి అండి జత. కేకలు కొట్టాలి, ఏం కేకలు రాలే? మీ నుంచి చప్పట్లు విజల్స్ రావాలా? రైతుల ఉత్సాహపరచాలా? గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు ఇవి. ఆహా! కేక! కేకలేయాల, విజులు పెట్టాలా? మంటెక్కింది పోతా. మూడవ జత బయలుదేరి రావాలి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు రంగయ్య. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో నిమిషం 52 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తగ్గింది మెజార్టీ చూసుకొని రౌండ్లలో సెకండ్లు తగ్గితే కట్టల్లో కాగితాలు కూడా తగ్గిపోతాయి, చూసుకో. ఏ బయట ఉండాలి పోయి ఎప్పటి కాడారు బాబు, జత పెట్టండి మీరు. ఆహా! ఆశామాషి గారు మరి కనకపోయి రేగుతాంది చూసుకొని. మూడవ జత వారు రావాలి. అయ్యా ఆహా! కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 4 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మళ్ళీ పెరిగింది మెజార్టీ. కానీ గ్యారంటీ వెనకాల ఆరో జత అయిపోయేదాకా 70,000 రూపాయలు మా దగ్గరే వస్తుంది. ఊరికి ట్రాన్స్ఫరే, సంతకం మాత్రం పెట్టడం. మరి ఆయన వెంకటరెడ్డి గారు, చిన్నమావిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతి 70,000 రూపాయలు అందజేస్తున్నారు. గౌరవ పెద్దలు వారికి ధన్యవాదాలండి. వచ్చే రౌండ్ 8వ రౌండ్. కేకలు పెట్టాలా? ఏ సపోర్ట్ ఉన్నారు బా. మధ్యాహ్నం అన్ని రకాల వంటలు పెడితే ఏం చేస్తారు? మరి పాయసమేనా పులుసన్నం మొత్తగా పెట్టాలి. మరి ఎక్కువ తినే మోకండా కూడా ఉందని చెప్పినారు. రెడీగా పోయిన వల్ల తినిపోవచ్చు. కేకలు పెట్టాలా? మీరొచ్చే విజయంలో కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేకలయ్యాల, విజులు కట్టాలా? 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 42 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతాంది మెజార్టీ. భగవంత్ కేసరి అడవి బిడ్డ నేలకొండపల్లి భగవంత్ కేసరి. పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా బయలుదేరి రావాలయ్యా. ఆహా! మంట ఎక్కింది పోర మామూలు మంట.
ఆహా! కెవ్వ కేక! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 38 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మళ్ళీ వెళ్ళింది మెజార్టీ. శ్రీ సువర్చల సహిత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలా? పట్టు పక్క శిలామత్తలిడా చూసుకోండి. మూడవ జత వారు పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ.
వీడియో
ఆహా!
లైవ్. హలో హలో అన్న, చెప్పన్నా. సిగ్నల్ కాదన్నా, ఐఫోన్
ఆహా! కేకలేయాల మిత్రమా?
కోడ్ అడిగినా అది ఒక 2 నిమిషాలు.
సమయము లేదు మిత్రమా, తొక్కు.
లైవ్ కోడ్ అడిగినా అది ఒక 2 నిమిషాలు. ఈ జత అయిపోగానే లైవ్ పెడతా. వీడియో తీస్తున్నా. కోడ్ అడిగింది అందుకు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని 10వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం 58 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మన రాయలసీమ వారి అకౌంట్ లోనే 70,000 రూపాయల కట్ట మీ కోస్తాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ చూసుకోండి.
ఇప్పటికైతే రాయలసీమలో ఉంది 70,000 రూపాయల కట్ట కట్ట. అటు చివరికి అమ్మగారింటికి పోయి ఇటు అత్తగారింటికి రావాలా, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల. చూసుకోండి,
అన్నా, ఈ వీడియో చూసినప్పుడు తప్పకుండా లైక్ చేయండి అన్నా.
అవకాశం ఉన్నది మరి.
అన్నా అన్నా, కొద్దిగా వెనక్కి జరగండి అన్న, తినడానికి కూడా లేదు.
వాటికి సినిమా వస్తుంది, మనమంటే ఉంది, ఈడ్చేదాన్ని తెలుస్తుంది నొప్పి. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 77 రూపాయల కట్ట కట్ట కట్ట.
అన్నా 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 అన్నా
ఎక్సలెంట్. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 4 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 77 రూపాయల కట్ట. ఫ్యాన్సరే, సంతకం మాత్రం 6:30కే. చూసుకోండి, చూసారు మరి. సమయం 1 2 3 3 నిమిషాలు ఉన్నది.
అన్నా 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 అన్నా.
ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. ఆశావాసిగా మరి GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ కేసరి జత పోటీలో ఉన్న. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. మీ చప్పట్లే వారికి లైలా చప్పట్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నదండి, ఆఖరి నిమిషం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలి, గట్టిగా విజయం కొట్టాలా? సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు. 10 సెకండ్లు, 5 సెకండ్లు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవంత్ కేసరి గిత్తల జత లాగిన దూరము 2600 అడుగులు. అనగా 13 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.